హాయ్ అండి, అందరికీ నమస్కారం. నమస్తే to all. Low budget open plots ready to construct అండి ఇవి. ఇంకా లొకేషన్ వచ్చి అడవినెక్కలం అంటారు. వెంచర్లో ఇది వెంచరు. వెంచర్లో ఉన్న హైలైట్స్ వచ్చి మనకి చుట్టుపక్కల ఐరన్ ఫెన్సింగ్ ఇస్తున్నారు. థర్టీ త్రీ ఫీట్ రోడ్లు, అంటే ముప్పై మూడు అడుగుల రోడ్లు, ఎంట్రన్స్లోనేమో నలభై అడుగుల రోడ్లు. సో మనకి చుట్టుపక్కల అన్నీ కూడా కరెంట్ ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది. సో మనం ఈజీగా రీచ్ అయిపోవడానికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. ఇంకా వెంచరు ఇళ్ళ మధ్యలోనే, ఇళ్ళకు ఆనుకుని ఉంది కాబట్టి, ఊరికి ఆనుకుని ఉంది కాబట్టి మనకి వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. వెంచర్లో మనకి ఏంటంటే ఎంట్రన్స్ ఆర్చ్ కూడా ఇస్తున్నారు, ఎంట్రన్స్ గేట్ అంటారు కదా అది. ఇంకా వెంచర్లో మనకి ప్లాట్లు వచ్చి మనకి ఒక థర్టీ ఫైవ్ ప్లాట్లు ఉంటాయండి. వంద గజాల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా సరౌండింగ్స్లో ఫెసిలిటీస్, సరౌండింగ్స్లో హైలైట్స్ ఏంటంటే ఇక్కడ NDRF, SDRF అనేది మనకి నియరెస్ట్గా వస్తాయి, నియర్లీ వన్ కిలోమీటర్. తర్వాత విజయవాడ బైపాస్ రోడ్డు కూడా మనం ఈజీగా రీచ్ అయిపోవచ్చు, ఓ five to ten minutes. Lingayya's college, engineering college, N R I college, Paladugula engineering college అనేవి కూడా మనకి సో ఇక్కడ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం రీచ్ అయిపోవచ్చు. ఏఎల్ఈఏపి ఇండస్ట్రియల్ ఎస్టేట్, సిపెట్, తర్వాత సిఎస్ టిఎస్ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు కూడా ఉన్నాయి. డీమార్ట్, ఫ్లిప్కార్ట్ గోడౌన్స్ కూడా మనకి ఇక్కడ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం రీచ్ అయిపోవచ్చు. మరింత వివర సమాచారం కోసం, మరిన్ని డీటెయిల్స్ కోసం మనకి వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. Thank you.